నమస్తే అండి అందరికీ, నేను Mayuri. Welcome to my channel. కాంచీపురంలో చూడవలసిన టెంపుల్స్ అన్నీ వన్ బై వన్ చూస్తున్నాం కదండి. అమ్మవారి దర్శనం, విలింగం ఏకాంబరేశ్వర స్వామి దర్శనం తర్వాత ఉలగనందర్ పెరుమాల్ అంటే శ్రీ వామనామూర్తి అవతారంలో ఉండే పెరుమాల్ గుడికి వెళ్ళాలని రూట్ మ్యాప్ పెట్టుకున్నప్పుడు ఆ రూట్ ఇక్కడి నుంచి చూపించిందండి. మనం కంచిలో దర్శించవలసిన ఆలయాలలో ఈ పాండవదూత పెరుమాళ్ ఆలయం కూడా ఉంది. పేరు వింటేనే మీకు అర్థమై ఉండాలి. మహాభారత కాలం నాటి పురాణం. కురుక్షేత్రానికి ముందు శ్రీకృష్ణుడు కౌరవులకు పాండవులకు మధ్య శాంతిని నెలకొల్పడానికి రాయబారిగా కౌరవ సభకు వచ్చాడు. కౌరవులు తనని అవమానించి చంపడానికి ప్రయత్నించినప్పుడు శ్రీకృష్ణుడు తన విశ్వరూపాన్ని ప్రదర్శించాడు. అంధుడైన రాజు ధృతరాష్ట్రుడు కూడా ఆ దివ్య రూపాన్ని చూడగలిగాడు. ఆ దివ్యమంగళ రూపమే శ్రీకృష్ణుని విగ్రహం. 25 అడుగుల పొడవుతో కూర్చున్న భంగిమలో మనకి అద్భుతంగా సాక్షాత్కరిస్తారు ఈ టెంపుల్లో. అంత ఎత్తైన స్వామివారి దివ్యమంగళ రూపాన్ని చూడాలంటే మనం వంగి చూడాల్సిందేనండి. కర్పూర హారతిలో స్వామివారి మంగళ స్వరూపం వివరించడానికి మాటలు కూడా రావు. వీడియోని ఎడిట్ చేస్తూ వాయిస్ ఇస్తున్నప్పుడు కూడా స్వామివారి మంగళ స్వరూపం కళ్ళ ముందే మెదులుతుందండి. అద్భుతమైన అనుభవం, తప్పకుండా దర్శించాలి. మనం పాత సినిమాల్లో చూస్తుంటాం కదా, ఎన్టీఆర్ గారు శ్రీకృష్ణ అవతారంలో మనకి ఎంత పెద్దగా పెరిగిపోతూ దర్శనమిస్తారో. కంచిలో మనం చూడవలసిన టెంపుల్స్ అన్ని 1 కిలోమీటర్ 2 కిలోమీటర్స్ డిస్టెన్స్లోనే ఉంటాయండి. ఈ పాండవదూత పెరుమాళ్ టెంపుల్ కూడా ఏకాంబరేశ్వర ఆలయానికి వాకబుల్ డిస్టెన్స్లోనే ఉంటుంది. వైష్ణవులు పరమ పవిత్రంగా భావించే 108 దివ్య దేశాలలో ఈ ఆలయం ఒకటి. అమ్మవారు రుక్మిణీ మాతగా మనకి ఇక్కడ దర్శనమిస్తారు. ఇంకో అద్భుతమైన విషయం ఏమిటంటే కృష్ణాష్టమి రోజునే స్వామివారి దర్శనం కలిగింది నాకు.
ఎంత పెద్ద మూర్తోనండి, చెప్పడానికి మాటలు చాలట్లేదు. ఇక్కడ ఉన్న ప్రతి దేవాలయంలోనూ కోనేరు ఖచ్చితంగా ఉంటుంది. స్వామివారి దర్శనం, అమ్మవారి దర్శనం పూర్తయిన తర్వాత మేము ఇక్కడే చాలాసేపు కూర్చున్నాం. అంతటి దివ్యమంగళ స్వరూపాన్ని చూసిన తర్వాత మాటలు లేవు. ఆ పరుగు పరుగున గుళ్ళన్నీ చూసేయాలన్న ఆతృత కూడా తగ్గిపోయింది. ప్రశాంతంగా ఇక్కడే కాసేపు గడిపాం మేము.
మహాభారత టైంలో జరిగిన ఈ వృత్తాంతాన్నంతా వైశంపాయన మహర్షి నుండి తెలుసుకున్న రాజు జనమేజయుడు అంటే అర్జునుడి మునిమనవడు ఇక్కడ శ్రీకృష్ణుడి కోసం తపస్సు చేశాడు. రాజు జనమేజయుణ్ణి కూడా శ్రీకృష్ణుడు తన విశ్వరూపాన్ని చూపి ఆశీర్వదించాడు. రోహిణీదేవి చంద్రుని భార్య.
ఇక్కడ ఉన్న శ్రీకృష్ణుణ్ణి పూజించిన తర్వాతే చంద్రుణ్ణి వివాహం చేసుకుందని ఇక్కడి ప్రజలు ఇప్పటికీ నమ్ముతూ ఉంటారు.
కంచిలోని ఆలయాల టైమింగ్స్ అన్నీ ముందుగానే క్లోజ్ చేస్తారండి. ఈ ఆలయాన్ని కూడా ఉదయం 7 గంటలకి ఓపెన్ చేసి 11 కల్లా క్లోజ్ చేస్తారు. సాయంత్రం 4 నుంచి 7:30 వరకు ఓపెన్లో ఉంటుంది. దాన్ని బట్టి మీరు ప్లాన్ చేసుకోండి.
పాండవదూత పెరుమాళ్ ఆలయం సుమారు 1000 సంవత్సరాల పురాతనమైనది. దీనిని పల్లవులు నిర్మించారని నమ్ముతారు. మీరు కాంచీపురం వచ్చినప్పుడు ఖచ్చితంగా అరుదైన అద్భుతమైన ఈ మూర్తిని చూడడం మాత్రం మిస్ అవ్వద్దు.
ఈ ఆలయాన్ని తిరుపాదుకం అని కూడా పిలుస్తారు. పాద అంటే పెద్దది మరియు ఆగమం అంటే నివాసం, అందువల్ల తిరుపాదకం అని పిలుస్తారు. ఈ ఆలయ దర్శనం తర్వాత మనం కుమారకొట్టం సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయాన్ని దర్శించి తర్వాత కచ్చపేశ్వర ఆలయాన్ని దర్శించవచ్చు. ఆ రెండు టెంపుల్స్ ఇక్కడికి దగ్గరగా ఉంటాయి.
కానీ మేము ఇక్కడి నుంచి కైలాసనాథర్ టెంపుల్కి వెళ్ళాము. నెక్స్ట్ ఆ వీడియో మీకు వస్తుందండి. నా ప్రీవియస్ వీడియోస్ ఒకసారి చెక్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.